సాధారణంగా మన దగ్గర కుల వివక్ష, పరువు హత్యల మీద చాలా సినిమాలు వచ్చాయి. కానీ చనిపోయిన తర్వాత కూడా ఆ వివక్ష ఎలా వెంటాడుతుంది, ఒక మనిషి అంతిమ సంస్కారాల విషయంలో జరిగే రాజకీయాలేంటి అనే ఒక భిన్నమైన పాయింట్తో అమెజాన్ ప్రైమ్లోకి వచ్చిన latest movie Dhandoraa. Bigg Boss fame Shivaji, Navdeep, Nandu ప్రధాన పాత్ర నటించిన ఈ సినిమా ఎలా ఉంది, కథ ఏంటి? Let's get into the review. ఇక కథ విషయానికి వస్తే ఇది మెదక్ జిల్లాలోని తుళ్ళూరు అనే గ్రామంలో జరిగే కథ. ఈ ఊర్లో కుల వివక్ష చాలా బలంగా ఉంటుంది. ఎంతలా అంటే తక్కువ కులానికి చెందిన వారు ఎవరైనా చనిపోతే వారిని ఊరు బయట ఉన్న ఒక వంతెన కింద దహన సంస్కారాలు చేయాలి. అదే ఊర్లో అగ్రకులానికి చెందిన వ్యక్తి శివాజీ. ఆయన కులం అంటే చాలా పట్టింపు. తన కులం అమ్మాయిని వేరే కులం వాడు చూసినా తట్టుకోలేని అహంకారం. అయితే కొన్ని అనుకున్న పరిస్థితుల వల్ల శివాజీ చనిపోతాడు. కానీ ట్విస్ట్ ఏంటంటే అదే అగ్రకులానికి చెందిన పెద్దలు శివాజీ మృతదేహాన్ని వారి కుల శ్మశాన వాటికలో దహనం చేయడానికి వీల్లేదని అడ్డుకుంటారు. అసలు శివాజీని తన కులం వారే ఎందుకు వెలివేశారు? ఆయన కూతురు సుజాత అలియాస్ మౌనికారెడ్డి, తక్కువ కులానికి చెందిన రవి అలియాస్ రవికృష్ణ ప్రేమ కథ ఏమైంది? శివాజీ కొడుకు విష్ణు అలియాస్ నందు తన తండ్రికి ఎందుకు దూరంగా ఉంటాడు? సర్పంచ్గా ఉన్న నవదీప్ ఈ సమస్యను ఎలా పరిష్కరించాడు? చివరికి శివాజీ అంతిమ సంస్కారాలు ఎక్కడ జరిగాయి అనేది ఈ సినిమా అసలు కథ. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: శివాజీ నటన. శివాజీ గారు తన నటనతో సినిమాను మరో లెవెల్లోకి తీసుకెళ్లారు. ఒక కఠినమైన తండ్రిగా, కులహంకారం ఉన్న వ్యక్తిగా, ఆ తర్వాత తనలో కలిగే మార్పు చాలా అద్భుతంగా పండించారు. నవదీప్ పాత్ర. సర్పంచ్గా నవదీప్ నటన చాలా సహజంగా ఉంది. అక్కడక్కడ వచ్చే హ్యూమర్తో ఆయన ఆకట్టుకున్నారు. Emotional second half. Cinema second హాఫ్లో వచ్చే కోర్టు సీన్లు, శివాజీ పాత్రలో వచ్చే పరివర్తన మనసుకు హత్తుకుంటాయి. సామాజిక సందేశం. కులం అనేది కేవలం బతికినప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా మనిషికి ఎంత శాపంగా మారుతుందో దర్శకుడు మురళీకాంత్ చాలా నిజాయితీగా చూపించారు. ఈ సినిమాకు minus points. Cinema first half కొంచెం నెమ్మదిగా సాగుతుంది. కొన్ని సీన్లు సాగదీసినట్లు కనిపిస్తాయి. రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఆశించే వారికి ఇది కొంచెం సీరియస్ డ్రామాలు అనిపించవచ్చు. చివరిగా చెప్పాలంటే దండోరా కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, సమాజంలోని ఒక చేదు నిజం. పల్లెటూరు నేపథ్యంలో ఎమోషనల్ డ్రామా ఇష్టపడేవారు అమెజాన్ ప్రైమ్లో తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. మరి మీరు ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.